హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So ఇవాళ అయితే మేము ఇదివరకు ఆల్రెడీ ఒక వీడియో పెట్టున్నాము, మన్నేటి కోట చాలా పవర్ఫుల్ టెంపుల్ అని అని చెప్పి. సో అక్కడికి అప్పుడు మొక్కుకున్నాం అనమాట, అందుకని మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం. సో ఎలాగో కార్తీక మాసంలో కూడా చూసినట్టు ఉంటుందని చెప్పి కార్తీక మాసం ఇంకా అయిపోతుంది రేపనంగా వెళ్ళామన్నమాట. వీడియో కొంచెం అప్డేట్ చేయటం లేట్ అయింది అంతే. సో టెంపుల్ మా దగ్గర నుంచి ఒక forty three forty five kilometres ఉంటుంది అంతే, అండ్ ఒక వన్ అవర్ పడుతుంది ఈజీగా. సో చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట, చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. ఇన్ కేస్ మీకు కనుక తెలియకపోతే మన్నేటి కోట అని చెప్పి గూగుల్ ఒకసారి సెర్చ్ చేస్తే మీ దగ్గర నుంచి లొకేషన్ ఎంత ఉందో చూపిస్తుంది అనమాట. అండ్ తప్పకుండా అందరు వెళ్ళాల్సిందే, ఎందుకంటే చాలా మీరు ఏం కోరుకున్నా సరే అది తీరుతుంది అనమాట. అంత మంచి పవర్ఫుల్ ప్లేస్. అండ్ మేము వెళ్ళే టైంకి కూడా చక్కగా వనభోజనాలు జరుగుతున్నాయి అనమాట.
అండ్ అది.
అక్కడే తినేసి వచ్చేసాము ఇంకా.
అయిపోయిందండి ఇంకా దర్శనం, ఇంకా బయలుదేరుతున్నాం.
అక్కడి నుంచి బీచ్ ఒక టెన్ కిలోమీటర్స్లో ఉంటే అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. అండ్ ఎంత చక్కగా అంటే హాయిగా ఉంటుందో కదా బీచ్ ప్లేస్కి కానీ ఇట్లా పొలాల్లోకి కానీ టెంపుల్స్కి కానీ అలా రెగ్యులర్గా వెళ్తూ ఉంటే. అండ్ కార్తీక మాసం కూడా హ్యాపీగా ఎండ్ అయిపోయింది. మీరు కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా అలా కాసేపు బీచ్లో ఎంజాయ్ చేసేసి ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. అంతే అండి ఈ video. Please subscribe to Kannayya Matalu channel. Thank you for watching.